ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, మన కంపెనీ ఫుడ్ సేఫ్టీ లైసెన్స్ కోసం అప్లై చేసింది. అది ఇంకో టూ డేస్లో వచ్చేస్తుంది. గుమ్మడి చుక్క తినడం వల్ల మనకి వచ్చే బెనిఫిట్స్ ఏమిటంటే, ఈ ఫిష్లో omega three fatty acids, proteins, vitamins and minerals ఎక్కువగా ఉంటాయి. Hello hai ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇదేంటో తెలుసా? గుమ్మడి చుక్క. ఇది మన కంపెనీలో fish ప్యాకెట్. సేల్స్ కోసం తెచ్చిన ఫిషెస్లో సగం ప్యాకెట్స్ని నేను తినేస్తాను. ఫ్రెష్గా వచ్చిన ఫిషెస్ని వారానికి సరిపడా తీసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని రోజుకు ప్యాకెట్ చొప్పున తినేస్తాను.
ఇసుక అమ్ముకోవాలి, ఇసుక ఇసుక అమ్ముకోవాలి.
అయితే మన కంపెనీలో ఉన్న రకరకాల ఫిషెస్ని ఎలా వండుకుంటే బాగుంటుందని వీడియో చేస్తున్నాను. ఇప్పటి నుంచి మన దగ్గర దొరికే ప్రతి ఫిష్ని వండి చూపిస్తాను. ఇదంతా పక్కన పెడితే మన కంపెనీ కోసం కొన్ని విషయాలు చెప్పాలి. లాస్ట్ వీక్లో పెట్టిన కోనసీమ సీ ఫుడ్ వీడియోకి మంచి పాజిటివ్గా రెస్పాన్స్ వచ్చింది. చాలామంది మన కంపెనీ ఫిషెస్ని ఆర్డర్ చేసుకున్నారు. అత్తాపూర్ నుంచి, ఇంకో ఏరియా అయితే గుర్తులేదు నాకు, ఆ ఏరియా నుంచి మన ఏరియాకి అయితే సిక్స్టీ కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడ నుంచి కూడా ఆర్డర్స్ వచ్చాయి. మ్యాక్సిమం చాలా మందికి ఆర్డర్ చేసాం, కానీ లాంగ్ డిస్టెన్స్ ఉన్న వాళ్ళకి మాత్రం ఆర్డర్ చేయలేకపోయాం.
నువ్వేం చెప్పావో నీకైనా అర్థమైందా?
అసలు ఏం మాట్లాడుతున్నావు నీకైనా అర్థమవుతుందా? కస్టమర్స్ ఆర్డర్ చేయాలి, నువ్వు డెలివరీ చేయాలి.
ఫ్యూచర్లో అందరికీ అందుబాటులో ఉండేలాగా మా కంపెనీ ప్రయత్నిస్తుంది. ఆర్డర్ తీసుకున్న ప్రతి ఒక్కరి టేస్ట్ చాలా బాగుందని కాల్ చేసి చెప్పారు. అది వినగానే నా చౌకున్న తుప్పు మొత్తం పోయింది. నైంటీ పర్సెంట్ పీపుల్కి మన దగ్గర ఉన్న ఫిషెస్ని, వాటిని క్లీన్ చేసే విధానం, ప్యాక్ చేసే విధానం అయితే చాలా బాగా నచ్చింది. టెన్ పర్సెంట్ పీపుల్స్ మాత్రం నచ్చలేదు. ఎందుకంటే వాళ్ళకి మా మీద ట్రస్ట్ లేదు. అది వాళ్ళ తప్పు కాదు, ఎవరైనా సరే తెలియని వారిని ఎలా నమ్ముతారు, నమ్మరు కదా. కానీ మన ఇండియాలో ప్రతి ఒక్కరు మనల్ని, మన కంపెనీని నమ్మే రోజు వస్తుంది. అయితే మన కంపెనీ ఫిషెస్ని ఇలా ఎందుకు ప్యాక్ చేస్తుందో క్లియర్గా నేను చెప్తాను. సముద్రం నుంచి తెచ్చిన సీ ఫుడ్స్ని అప్పటికప్పుడే కొని వాటిని బాగా కడిగి వాటి లోపల ఉన్న పేగుల్ని, వేస్టేజ్ని మొత్తం తీయేసి పీసెస్గా కట్ చేసి మళ్ళీ ఇంకొకసారి కడిగి ప్యాక్ చేస్తారు. ఇలా చేయడం వల్ల ఏం జరుగుతుందంటే చేప ముక్కలు ఫ్రిడ్జ్లో నెల రోజులు స్టోర్ చేసుకున్నా సరే ఫ్రెష్గానే ఉంటాయి. అలాగనే నెల నెలలుగా స్టోర్ చేయము. మన దగ్గర ఉన్న ఫిషెస్ సేల్ అయిపోతూ ఉంటాయి, ఫ్రెష్గా వస్తుంటాయి. సముద్రంలోంచి వచ్చిన ఫిషెస్ని ఇలా క్లీన్ చేయకపోతే fish లోపల ఉన్న ఆర్గన్స్ మొత్తం fish లోపల నుంచే డ్యామేజ్ చేయడం స్టార్ట్ చేస్తాయి. వాటిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసినా కూడా చేప లోపల ఉన్న ఆర్గన్స్ fish యొక్క టేస్ట్ అనేది తగ్గిస్తుంది. ఈ విషయం చాలామందికి తెలియదు, కొంతమందికి మాత్రమే తెలుసు. మన కంపెనీ లక్ష్యం ఏమిటంటే ప్రతి ఒక్కరికి కూడా ఫ్రెష్గా చేపలు అందుబాటులో ఉండాలి. అది కూడా ఎలాగంటే సింపుల్గా షాప్కి వెళ్ళి మిల్క్ ప్యాకెట్, బిస్కెట్స్ ప్యాకెట్ ఎలా కొనుక్కొని తెచ్చుకుంటున్నామో అలా ఫ్రెష్ చేపల్ని మనం కొనుక్కోగలగాలి. మన కంపెనీ గురించి ఎంత చెప్పుకున్నా డొప్పు కొట్టుకున్నట్టు ఉంటుంది. ఒక్కసారి కేఆర్ఎన్ కోనసీమ సీ ఫుడ్ని టేస్ట్ చేయండి, తప్పకుండా నచ్చుతుంది. ఒక్కసారి కొనుక్కొని చూస్తేనే కదా మీరు మమ్మల్ని నమ్మేది. ఇంకో విషయం ఏమిటంటే ఫిషింగ్ అనేది టూ టైప్స్ ఉంటుంది. ఫస్ట్ వన్, ఈ రోజే ఫిషింగ్కి వెళ్ళి ఈ రోజే వచ్చేస్తారు. సెకండ్ వన్, సముద్రంలో ఫిషింగ్కి వెళ్ళి నెలల నెల రోజుల పాటు దొరికిన చేపలను స్టోర్ చేసి ఒడ్డుకి తీసుకొచ్చి సేల్ చేస్తారు. అయితే మనం చేపలు కొనేది ఫస్ట్ వాళ్ళ దగ్గరే. సో మన దగ్గరికి వచ్చిన వన్ డేలోనే కస్టమర్స్కి డెలివరీ అవుతాయి. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, మన కంపెనీ ఫుడ్ సేఫ్టీ లైసెన్స్ కోసం అప్లై చేసింది. అది ఇంకో టూ డేస్లో వచ్చేస్తుంది. కస్టమర్ పట్ల మన కంపెనీ చాలా జెన్యున్గా ఉంటుంది. అన్నట్టు మన ఫిషెస్ని ఎలా ఆర్డర్ చేసుకోవాలో మీకు తెలుసు కదా, నెంబర్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, కాల్ చేసి ఆర్డర్ చేయండి. మర్చిపోకుండా ఒక రోజు ముందు కాల్ చేయండి. ఇప్పుడు మనం గుమ్మడి చుక్కల fish కర్రీ అలాగే fish ఫ్రై కూడా చేసేద్దాం.
ఇప్పుడు గుమ్మడి చిక్కుల ప్యాకెట్ని కట్ చేసి fish పీసెస్ని ఒక గిన్నెలో వేసుకున్నా. గుమ్మడి చిక్క పీసెస్ అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. మన కంపెనీ చేపలను క్లీన్ చేసి ఫ్రెష్గా ప్యాక్ చేసినప్పటికీ కర్రీ వండుకునే ముందు ఒకసారి కడిగేసుకోవాలి. మంచిగా కడుక్కున్న ముక్కల్లో స్పైసీకి కొండ నాలుగు ఊడిపోయేంత కారం వేసా. అలాగే కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్, కొద్దిగా fish మసాలా వేసి ముక్కలకి మొత్తం స్ప్రెడ్ అయ్యేలా తిప్పుకోవాలి. ఇప్పుడు త్రాసులో కొద్దిగా ఆయిల్ వేసి అందులో చిన్న చిన్నగా కోసిన ఆనియన్స్ వేసి తిప్పేసా. అలాగే రెండు మూడు పచ్చిమిర్చి కూడా వేసేసా. ఈ రెండు కొద్దిగా మగ్గిన తర్వాత మ్యాగ్నేట్ చేసుకున్న పీస్ పీసెస్ని వేసి టూ మినిట్స్ అయిన తర్వాత సరిపడంత వాటర్ వేసుకున్నా. అన్నట్టు ఇలా ప్యాక్ చేయడానికి ఇంకో రీజన్ కూడా ఉంది. అదేమిటంటే ఎప్పుడైనా సరే ఎక్కువగా నష్టపోయిన వారు ఎవరైనా ఉన్నారంటే అది రైతులే. చేపలను పెంచే రైతులు కూడా ఎక్కువగా నష్టపోతుంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక రైతు ఒక రూపు సొందువ అనే ఫిష్ని పెంచడానికి ఒక్కో ఫిష్కి హండ్రెడ్ రూపీస్ అయితే ఆ ఫిష్ని కస్టమర్ కొనేది ఎయిటీ రూపీస్. అంటే అక్కడే రైతులు ట్వంటీ రూపీస్ లాస్ అవుతున్నారు. ఇలా ఎందుకు జరుగుతుందంటే ఫిషెస్ ఎక్కువగా స్టోర్ అయి ఉండడం వల్ల fish టేస్ట్ అనేది తగ్గుతుంది. కస్టమర్స్ లేకపోతే వాటి వాల్యూ ఆటోమేటిక్గా డిక్రీస్ అవుతుంది. ఇదంతా ఎందుకు జరుగుతుందంటే fish టేస్ట్ అండ్ క్వాలిటీ తగ్గడం వల్ల. సో ఈ రీజన్ వల్లే మా company fish taste and quality తగ్గకుండా fish బాడీలో వేస్టేజ్ని తీయేసి క్లీన్గా కట్ చేసి ప్యాక్ చేస్తుంది. ఇలా చేయడం వల్ల fish టేస్ట్ అండ్ క్వాలిటీ అస్సలు తగ్గదు. fish టేస్ట్ తగ్గకపోతే తినే కస్టమర్స్ పెరుగుతారు. తినే కస్టమర్స్ పెరిగితే సేల్స్ పెరుగుతాయి. సేల్స్ పెరిగితే వాటిని పెంచే రైతులకి చాలా మంచి జరుగుతుంది. అలాగే మీకు కూడా టేస్టీ అండ్ క్వాలిటీ ఫిషెస్ అందుబాటులో ఉంటాయి. దీనికి గుమ్మడి చుక్క అని పేరు ఎందుకు వచ్చిందో మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు తెలియకపోతే చెప్పండి, నేనే చెప్తా. Fish fry, fish curry ready అయిపోయాయి. పీసెస్ చాలా వేడిగా ఉన్నాయి. fish ఫ్రై చాలా బాగుంది. కర్రీ కూడా చాలా టేస్ట్గా ఉంది. గుమ్మడి చుక్క తినడం వల్ల మనకి వచ్చే బెనిఫిట్స్ ఏమిటంటే ఈ ఫిష్లో omega three fatty acids, proteins, vitamins and minerals ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా హార్ట్ హెల్తీగా ఉంటుంది. మన బ్రెయిన్ ఫంక్షన్స్ బాగా ఇంప్రూవ్ అవుతాయి. మరీ ముఖ్యంగా fish చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతే. నేను టూ డేస్లో ఆంధ్ర వెళ్తున్నాను. మన కంపెనీలో చేపల్ని ఎలా కట్ చేస్తున్నారు, ఎలా ప్యాక్ చేస్తున్నారు అనే ప్రాసెస్ని మొత్తం నేను వీడియోలో షూట్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. So my dear friends, miss అవ్వకుండా మన ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేంటంటే మీరు మన వీడియోలో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Bye bye.